హలో హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. సో ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మొత్తం చూసి ఒక లైక్ ఇచ్చి కామెంట్ కూడా చేయండి. ఇంకా ఎవరైనా మీ పేర్లు ఇలా డిజైన్ చేయించుకోవాలనుకుంటే వెంటనే కామెంట్లో చెప్పండి, చేస్తాను. లాస్ట్ వీడియో కామెంట్లో శివాజీ అనే అతను అతని నేమ్ డిజైన్ చేయమని అడిగాడు. సో తన కోసం ఈ వీడియో చేస్తున్నాను. సో శివాజీ గారు చూడండి మీ పేరు ఎలా ఉందో చూసి కామెంట్లో చెప్పండి.
Flame in your cold eyes, breaking free from the long night. Hold me close till the sunrise. Everything is gonna be alright. Everything is gonna be alright. Everything is gonna be alright. See the flame in your cold eyes, breaking free from the long night.